Hello viewers, welcome to Teluguintiruchulu. So early మార్నింగే టొమాటోలు హార్వెస్ట్ చేద్దామా అని చెప్పి స్టార్ట్ చేసామండి. బుట్ట పట్టుకుని వెళ్తున్నాను టొమాటో హార్వెస్టింగ్కి. మార్నింగ్ లెగగానే టొమాటోలు రెడ్ కలర్లో అట్రాక్ట్ చేస్తున్నాయి. సో అందుకే ఫస్ట్ టొమాటోలు హార్వెస్ట్తో స్టార్ట్ చేద్దాము డే అని చెప్పేసి టొమాటో హార్వెస్ట్ స్టార్ట్ చేసాము. ఈ చెట్టుకి కాసిన టొమాటోలతో ఒక 2 టైమ్స్ పచ్చడి పట్టామండి. వన్ టైం అయితే వీడియో చేసి అప్లోడ్ చేశాను, అమ్మమ్మ వచ్చినప్పుడు వీడియో చేసి మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి ఒకసారి. లాస్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి 2 days back, tomato and brinjal and కనకాంబరం పూలు వచ్చేసి 2 డేస్ బ్యాక్ జస్ట్ అప్లోడ్ చేశాను. నిన్న గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈరోజు టొమాటోలు హార్వెస్ట్కి వచ్చేసాయి. అంటే మొన్న లాస్ట్ టైం అప్లోడ్ చేసినప్పుడు లైట్ రెడ్డిష్ కలర్లో ఉన్నాయి కూడా కోసేసాము, ఎందుకంటే మళ్ళీ రేపు వచ్చేస్తాయని చెప్పి. అయినా కానీ మళ్ళీ ఈరోజు వచ్చాయి. ఇప్పుడు కూడా అలానే చేస్తున్నాము. లైట్ రెడ్ కలర్లో వచ్చి గ్రీన్ కలర్లో ఉన్నా కానీ కోసేద్దాము, కంప్లీట్ రెడ్ వచ్చే వరకు వద్దు అని చెప్పి. కంప్లీట్ రెడ్ కలర్ వచ్చే వరకు ఉంటే ఏమవుతుంది అంటే ఆ రెడ్ కలర్ వచ్చిన తర్వాత అవి రాలిపోతున్నాయి, రాలిపోయి మనకు తెలియకుండానే పాడైపోతున్నాయి. సో అందుకనే కోసేస్తున్నాము. ఎందుకు వేస్ట్ చేయడం, చక్కగా ఆర్గానిక్గా ఏ పెస్టిసైడ్స్ ఏ కెమికల్స్ వేయకుండా ఆర్గానిక్గా న్యాచురల్గా పెరుగుతున్న వాటిని ఇట్లా వేస్ట్ చేయకూడదు అని చెప్పి కోసేస్తున్నాము. జస్ట్ ఒక చెట్టుకే ఇట్లా ఒక బుట్ట అయిపోయింది ఆల్మోస్ట్. ఇది ఒక చాలా చిన్న చెట్టు అండి. దీనికి పైనుంచి కింద వరకు టొమాటోలు ఉన్నాయి. అందులో హాఫ్ వచ్చేసి ఇలా రెడ్ కలర్ అయిపోయాయి. ఈ టొమాటో చూసారా ఎంత రెడ్ కలర్లో ఉందో, చాలా క్యూట్గా తినేయాలని అనిపించే అంత రెడ్ కలర్లో ఉంది ఈ టొమాటో వచ్చేసి. సో ఈ చెట్టుని కూడా హార్వెస్ట్ చేస్తున్నాం. ఈ చెట్టు టొమాటోలు ఏంటంటే కొంచెం సైజ్ తక్కువ ఉన్నవి. ఫస్ట్ కోసం కదా ఆ చెట్టు టొమాటోలు అయితే ఆల్మోస్ట్ పెద్ద సైజు అనమాట, చాలా పెద్ద సైజు. వాటి యొక్క స్కిన్ కూడా చాలా మందంగా ఉంది. హైబ్రిడ్ టొమాటోలు అంటారు కదా అట్లా ఉంది. బట్ ఇవేం హైబ్రిడ్ కాదు. ఇట్లా హార్వెస్ట్ చేస్తుంటే ఫీల్ మాత్రం చాలా బాగుంటుందండి, అసలు మస్తు ఉంటుంది. మనం పండించుకుని బుట్ట పట్టుకుని హార్వెస్ట్ చేస్తుంటే నాకు మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇట్లా బుట్ట పట్టుకుని వెళ్ళి హార్వెస్ట్ చేయడం అయితే నాకు ఎంత సరదానో, ముందు ముందు వెళ్ళిపోతాను అనమాట ఇట్లా హార్వెస్ట్ చేయడానికి. అది చూసారు కదా, లోపల లోపల దాక్కుని ఉంటున్నాయి టొమాటోలు వచ్చేసి, చూడకుండా వెళ్ళిపోతే అవి రాలిపోయి పాడైపోదామని, అందుకే వాటిని వెతికి మరీ తీస్తున్నాము. ఇప్పటికే నాకు తెలిసి ఒక 3 kgs అయిపోయి ఉంటాయి. ఇంకా నా చెయ్యి మోయలేకపోతుంది దాన్ని, ఇంకా అందుకే అరచేతిలో పెట్టుకున్నాను బుట్టను వచ్చేసి. ఆ సైడ్కి పట్టుకుంటే వంగిపోయి పక్కకు పడిపోతున్నాయి అని చెప్పి. ఇక్కడ కర్రకి టొమాటో చట్నీ కట్టాం కదా, ఆ గ్యాప్లో కాయలు వచ్చాయన్నమాట. అవి ఇరుక్కుని పోయి రావట్లేదు. 2 హ్యాండ్స్ హెల్ప్ తీసుకుని అటు తోసి ఇటు తోసి తీయాల్సి వస్తుంది టొమాటోల్ని.
ఒక్కొక్క టొమాటో గుత్తుకొచ్చేసి 4 నుండి 6 టొమాటోలు ఉంటున్నాయండి. మళ్ళీ ఇంకా ఫ్లవరింగ్ వస్తుంది, పిందెలు ఉన్నాయి, మళ్ళీ కాయలు ఉన్నాయి. సో ఇది మనకి మళ్ళీ హార్వెస్ట్ చేసే ఆపర్చునిటీ ఇస్తుంది, మళ్ళీ మళ్ళీ హార్వెస్ట్ చేయడానికి ఆపర్చునిటీ ఇస్తుంది. సో డైలీ కోసినా డైలీ వస్తున్నాయి. పచ్చడి పట్టాము, డైలీ కోస్తున్నాము, కర్రీస్ చేస్తున్నాము. సో ఫైనల్గా మనకి ఒక బుట్టడు టొమాటోలు వచ్చేసాయండి. ఇవి ఆల్మోస్ట్ 4 to 5 kgs ఉంటాయి. చాలా పెద్ద పెద్ద సైజ్ టొమాటోలు వచ్చాయి, చిన్న సైజ్ టొమాటోలు కూడా ఉన్నాయి. చూసారు కదా, కలర్ అయితే ఎంత బాగున్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. నాకు బాగా కలర్ అయితే బాగా నచ్చుతాయి ఈ టొమాటోల్లో. ఈ హార్వెస్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.